ఒకరోజు వారు బంధువుల ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో చీకటి పడింది. ఆ రాత్రి ఎక్కడైనా గడిపి తెల్లవారిన తరువాత బయలుదేరాలని అనుకున్నారు. సరైన స్థలం కోసం వెతికారు. ఇంతలో వారికి ఒక గుహ కనిపించింది. గుహలోకి వెళ్ళగానే ఎముకలు చిందరవందరగా కనిపించాయి. దాంతో అందరికీ భయం వేసింది. అప్పుడు అంజమ్మ అంది, అమ్మో, ఇది సింగమయ్య ఇల్లులా ఉందే, ఆయన మనల్ని చూస్తే చంపేస్తాడు. అప్పుడు పిల్లలిద్దరికీ భయం వేసింది. ఇంతలో సింగమయ్య కుందేలు మాంసం తిని తన గుహకు తిరిగి వస్తున్నాడు. అప్పుడు అంజమ్మ, కపిలయ్య దూరం నుండే సింహం రాకను గమనించారు. అంజమ్మ తెలివిగా ఆలోచించింది. వెంటనే పిల్లల్ని కొట్టింది. వాళ్ళు ఏడవడం మొదలుపెట్టారు.